హాయ్ హలో అండి, welcome back to my channel ఆ happiness of premharsha. So అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ సపోర్ట్ అంటే ఇంకా బాగుంటాం అనమాట. ఈ రోజు అయితే క్యాంటీన్కి వెళ్ళాం అనమాట. సో క్యాంటీన్ అంటే ఆర్మీ క్యాంటీనే కాదండి, సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్, బిఎస్ఎఫ్ ఇలా పార్లమెంటరీ ఫోర్సెస్ కి సంబంధించిన క్యాంటీన్స్ అనేవి ఉంటాయి. ఇక మేమైతే మా అపార్ట్మెంట్ కి దగ్గరలో ఉన్న సిఆర్పిఎఫ్ క్యాంటీన్ కి అయితే వచ్చాం అనమాట.
అన్నమాట.
సో మా వారు చేసేదేమో సిఐఎస్ఎఫ్.
సి
సిఐఎస్ఎఫ్ అయినా బిఎస్ఎఫ్ అయినా లేకపోతే సిఆర్పిఎఫ్ అయినా ఆర్మీ అయినా ఎవరికైనా అలౌడే అండి. సో ఫోర్స్ మెంబర్స్ కి మాత్రమే అనమాట. వాళ్ళకి వచ్చేసరికి క్యాంటీన్ కార్డ్స్ అయితే ఉంటాయి. సో క్యాంటీన్ కార్డు ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే అలౌడ్ అనమాట. సో క్యాంటీన్ లోపలికైతే వచ్చేసాము. క్యాంటీన్ లోపల అయితే ఇలా మనకి ఇండక్షన్ స్టవ్స్ అని, అలాగే కుక్కర్స్, ఇండక్షన్ స్టవ్స్, అలాగే ట్రావెలింగ్ బ్యాగ్స్, ఇలా పిల్లలకి సంబంధించిన డైపర్స్, అలాగే లేడీస్ కి ప్యాడ్స్, ఇలా చాలా ఉంటాయండి.
కేటి చాలా
ఐటమ్స్ అయితే మనకి కొంచెం రీజనబుల్ ప్రైస్ లో అయితే దొరుకుతాయి అనమాట. మరీ హాఫ్ ఆఫ్ the amount అయితే డిస్కౌంట్ అయితే రాదండి. ఆర్మీ వాళ్ళకంటే కొంచెం రీజనబుల్ గానే ఉంటాయి, కొంచెం అంటే పర్సంటేజ్ అయితే ఉంటుందన్నమాట. సో సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్ మీద అయితే 18% లేకపోతే పర్సెంట్ అలా 10% అలా డిస్కౌంట్స్ అయితే వస్తాయి అనమాట.
5
ఒక బిస్కెట్ ప్యాకెట్ మీద లేకపోతే ఒక హార్లిక్స్ బాటిల్ మీద ఇలా డిస్కౌంట్స్ అయితే ఉంటాయి అనమాట. జస్ట్ ఒక బిస్కెట్ ప్యాకెట్ మీద లేకపోతే ఇంత పర్సెంటేజ్ అనే డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట. సో ఆ డిస్కౌంట్ తీసేసి ఇంకా రిమైనింగ్ అమౌంట్ అనేది మనం పే చేసుకోవాలన్నమాట. సో ఇలా క్యాంటీన్ లో అయితే ఇలా ర్యాక్స్ అయితే ఉంటాయి అనమాట. సో అన్ని సదిరేసి ఉంచుతారు. సాస్లే కానీ, కెచప్స్ కానీ, లేకపోతే చాక్లెట్స్ కానీ, రస్కులే కానీ, లేకపోతే బ్రెడ్ కానీ ఇలా చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి.
బిస్కెట్స్ సో
ఇలా మనం చూస్ చేసుకొని మనం అయితే కొనుక్కోవడమే. పిల్లలకి హార్లిక్స్ కానీ, పీడియాషూస్ కానీ చాలా ఉంటాయి. సో ఇక్కడ నేను రైస్ కుక్కర్ అయితే చూస్తున్నాను అనమాట. చాలా బుడ్డిగా ఉంది, చాలా మందంగా ఉందన్నమాట కుక్కర్.
స్టీల్
చెప్పాలంటే 3 లీటర్స్ కుక్కర్ చాలా బాగుంది.
మిల్టన్
వాటర్ బాటిల్స్ అని, కెటిల్స్ అని ఇలా చాలా రకాల ఐటమ్స్ అయితే ఉంటాయండి. ఇన్వర్టర్స్ కానీ, ఏసీస్ కానీ అన్ని ఉంటాయండి. కాకపోతే మనం అయితే ఆర్డర్ ఇచ్చుకోవాలన్నమాట. సో ఆర్డర్ ఇస్తే తీసుకొస్తూ ఉంటారు అనమాట.
ఇక
సర్ఫ్ ప్యాకెట్స్ అయితే బల్క్ లో అయితే వచ్చినాయి అనమాట. 4 kgs mega pack అయితే వచ్చింది. వాషింగ్ లిక్విడ్స్, బాత్రూమ్ కి సంబంధించిన ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్స్, అలాగే రూమ్ ఫ్రెష్నెస్, అలాగే dish wash liquids, dish washers, అలాగే హిట్స్ అని ఇలా చాలా ఐటమ్స్ అయితే ఉంటాయండి.
D నాపెన్
క్లీన్ బాల్స్, పిల్లలకి సంబంధించిన చిప్స్ ప్యాకెట్స్, అన్ని రకాల ఐటమ్స్ అయితే ఈసారి స్టాక్ అయితే బాగా దిగిందనమాట.
సో
ఎప్పుడు వెళ్ళినా కూడా ఇంత స్టాక్ అయితే నేను చూడలేదు. ఇదే ఫస్ట్ టైం ఇంత స్టాక్ అయితే చూడటం. కంఫర్ట్స్, డెటాల్ అన్ని కూడా ఉన్నాయండి. మసాలా పౌడర్లు అన్ని రకాలు అయితే ఉన్నాయన్నమాట. సాంబార్ పౌడరే కానీ, రసం పౌడరే కానీ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల పౌడర్స్ అయితే ఉన్నాయన్నమాట. ధనియా పౌడర్, జీరా పౌడర్. మా వారికి సామాన్లు లిస్ట్ అప్ చెప్పి నేను ఇంకా వీడియో అయితే తీస్తున్నాను అనమాట.
మా
క్యాంటీన్ లో ఏమేమి సరుకులు వచ్చినాయి ఏంటి అనేది మీకు అన్నిటికీ చూపించడానికి. ఇది కూడా వీడియో తీయాలా ఏంటి అని చెప్పేసి మా వారు అంటున్నారు. ఏమైంది ఎవరికి తెలియదు కదా, కొంతమంది చూపిస్తారు, కొంతమంది చూపించరు కదా.
ఇస్తారు జస్ట్
క్యాంటీన్కి వెళ్ళాము, ఈ రోజు సామాన్లు తెచ్చుకున్నాము, ఆ సామాన్లు వీడియో తీసి పెట్టడము, ఇంతకు మించి ఏముండదు. వాటి యొక్క ప్రైజెస్ ఎంత పడతాయి ఏంటి, ఎంత డిస్కౌంట్ వస్తుంది అని చెప్పేసి ఎవరికి ఏం తెలియదు కదా.
కదా
సో అందుకనే నేను వీడియో చేయాలి అనుకుంటున్నాను అని అంటే మా వారు ఇంకా సపోర్ట్ చేశారనమాట.
సో ఇక అన్ని కూడా షాంపూస్, ఇక లిక్విడ్స్, అలాగే 10 kg Surf packet అయితే ఉంది చూడండి. సో 5 kgs ఇలా అయితే తీసుకువెళ్తారనమాట. సో మనకి సోప్స్ అయితే పర్స్, లక్స్, ఇలా డెటాల్, అన్ని రకాల ఐటమ్స్, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా ఉన్నాయి అన్నమాట.
మాట
షాపింగ్ మాది, మధ్యలో గుర్తొచ్చినవన్నీ తీసుకుంటున్నాను నేనైతే. ఇంకా మా వారేమో ఇంకా అన్ని ఐటమ్స్ ఆయన వరుస పెట్టి తీసుకుంటా వెళ్ళిపోయారు. ఇక పప్పులు వచ్చేసరికి మినపప్పు, కందిపప్పు ఇవన్నీ ఉంటాయి కదా. సో అలాగే పంచలోహాల పప్పు ఆల్రెడీ వీడియోస్ చేశాను కదా. సో ఇక మనకి బాస్మతి రైస్ అయితే ఇక్కడ 5 kgs 10 kgs pack అయితే దొరుకుతుంది అనమాట. సో చాలా బాగుంటాయి. క్రౌడ్ ఎక్కువ ఉందని చెప్పేసి ప్రేమ్ని బయటే కూర్చోబెట్టాం అనమాట. చల్లగాలి వేస్తుంది, చక్కగా కూర్చున్నాడు, పావురాలు అవన్నీ చూసుకుంటూ ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా నేను, హర్ష, అలాగే మా వారు లోపల అయితే క్యాంటీన్ లో సరుకులు ఏవి తీసుకుంటున్నాం అనమాట. ఈ మధ్య డ్రై ఫ్రూట్స్ కాస్ట్ అయితే బాగా పెరిగింది. క్యాంటీన్ లో రేట్స్ కూడా పెరిగాయి, చాలా మంది చెప్తున్నారు అనమాట. ఎప్పుడు క్యాంటీన్ కి వచ్చినా కూడా ఇంత కలకలలాడుతూ అయితే క్యాంటీన్ అయితే ఉండదన్నమాట. అంటే సరుకులు అయితే ఇంతలాగా ఉండవు అనమాట. సో ఎప్పుడు అయిపోతూ ఉంటాయి, వచ్చిన 2 డేస్ కి అయిపోతూ ఉంటాయి. కానీ ఈసారి అయితే కొంచెం స్టాక్ అయితే ఎక్కువ వచ్చిందనమాట.
క్యాంటీన్
ఎప్పుడు వచ్చినా సరే మాకు సంబంధించిన ఇంట్లోకి కిచెన్ వేర్ కి సంబంధించిన సామాన్లు అయితే అసలు దొరకవు అనమాట. ఎప్పుడు పిల్లలకి బిస్కెట్స్ లేకపోతే ఇలా పీడియాషూర్లో లేకపోతే హార్లిక్స్ ఇవి తీసుకొని అయితే వెళ్ళిపోతూ ఉంటాము. సో ఇప్పుడే స్టాక్ అయితే చూస్తున్నాం అనమాట.
మ్యాక్సిమం
క్యాంటీన్ అయితే చాలా తగ్గించేసాం, ఎక్కువగా సామాన్లు ఏమీ దొరకట్లేదు కదా, వెళ్ళినా ఏం ప్రయోజనం ఉండదు అని బయట తీసేసుకుంటున్నాం. సో డేట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి, కాకపోతే మేము ఆల్రెడీ తీసేసుకున్నాం అని ఇంకా వాటి జోలికి అయితే వెళ్ళలేదన్నమాట.
సో
సో ఫేర్ అండ్ లవ్లీ కానీ ఫేర్ అండ్ హ్యాండ్సమ్ కానీ అన్ని కూడా ఉంటాయి అనమాట. ఫుడ్ కి సంబంధించిన ఫుడ్ కేర్ అయితే తీసుకున్నాను. చెప్పులు, వాచెస్, అలాగే బెల్ట్స్, ఇలా ఆయిల్స్, ఆయిల్ టిన్స్ అయితే ఇంకా రాలేదన్నమాట. ఆయిల్ టిన్ తీసుకుందాం అనుకున్నాము కానీ రాలేదు. సో ఇక చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. సో చూసారు కదా, పిల్లల బాడీ లోషన్స్, అలాగే లిక్విడ్స్, సెంట్ బాటిల్స్.
అచ్చం
చెప్పాలంటే గ్రోసరీ సామాన్లు అంటే అన్ని దొరుకుతూ ఉంటాయి. సో వాటితో ఏంటంటే ప్రత్యేకించి నేను ఇక్కడ చూపించిన అవసరం లేదు, జస్ట్ చూపిస్తున్నాను వీడియో కోసం మాత్రమే మీకు ఏమేమి ఉంటాయి అనేది. సో క్యాంటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో మనకి గ్రోసరీస్ అయితే ఇలా సర్ది పెట్టి ఉంచారు కదా, సో మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే ఇలా పర్చేస్ చేసుకొని ఇంత పర్సంటేజ్ అని కట్ అవుతుంది. సో GST కానీ ట్యాక్స్ కానీ కొంచెం మనకి పర్సంటేజ్ అనేది తగ్గుతుంది అనమాట. ఫైనల్ అమౌంట్ డిక్లేర్ చేసి ఇక అమౌంట్ అయితే పే చేయించుకుంటారు అనమాట.
సో
ఆ పర్సంటేజ్ ఎంత తగ్గుతుంది ఏంటి అనేది ఈ వీడియో కంటిన్యూషన్ పార్ట్ లో ఉంటుందన్నమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూస్తూనే ఉండండి. సో చాలా బాగుంటుంది వీడియో అయితే. ఫైనల్లీ బిల్ అయితే పే చేస్తున్నారనమాట మా వారైతే. ఇక ఎప్పుడు వెళ్ళినా కూడా బై హ్యాండ్ అయితే క్యాష్ అయితే ఇవ్వరనమాట. సో ఎప్పుడు కూడా కార్డ్ మీదే తీసుకుంటారు. సో అదే సిస్టమ్ అయితే కంటిన్యూషన్ అనమాట.
సో
ఫోన్ పే కానీ అలాంటివి అయితే not allowed, only credit card, debit card మాత్రమే అలౌడ్ అనమాట.
ఇక బిల్ చేసే చోట కౌంటర్ లో ముగ్గురు అయితే కూర్చున్నారు కదా, ఒకళ్ళు తెలుగు ఆయన, ఒకళ్ళు తమిళ ఆయన, ఒకళ్ళు హిందీ ఆయన, ముగ్గురు అయితే కూర్చున్నారు. ఇక సామానం తీసుకుని మా వారైతే ఇక బయటకైతే వచ్చేసారు. యాక్చువల్లీ బ్యాగ్స్ అనేవి లోపలికైతే అలౌడ్ ఉండదు అనమాట. సో బయట ర్యాక్స్ అనేవి ఉంటాయి అనమాట. సో ఆ ర్యాక్స్ లో పెట్టేసి మనం లోపలికి వెళ్ళి అన్ని సామాన్లు కొనుక్కొని తెచ్చుకొని ఇక ఇలా బుట్టలో తెచ్చుకొని ఇక అన్ని కూడా మన బ్యాగ్ లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇక మా వారైతే అన్ని కూడా షిఫ్ట్ చేస్తున్నారు అనమాట. మా హర్ష అయితే ముందే చాక్లెట్స్ అయితే ఓపెన్ చేసేసి అక్కడే తినేసాడు.
ప్రేమ
మాత్రం చక్కగా బుద్ధిగా ఆడుకుంటూ కూర్చున్నాడు. చక్కగా పిన్ డ్రాప్ సైలెంట్ గా ఉన్నాడు అనమాట.
చక్క
చక్కగా గాలి వేస్తుంది. మా హర్ష అయితే చూడండి బ్యాగ్ అంతా సదిరిన పట్టువదలని విక్రమార్కుల్లాగే ఎలా లేపడానికి ప్రయత్నిస్తున్నాడో విశ్వ ప్రయత్నాలు అయితే చేసి అతి కష్టం మీద ఇక మకానా ప్యాకెట్ అయితే పట్టుకొని ఇక బయలుదేరిపోయి ఇంటికైతే వచ్చేసాం అనమాట.
పట్ట
దారిలో అయితే పాల ప్యాకెట్ ఇలా ఆయిల్ ప్యాకెట్ అని తీసుకున్నాను అనమాట.
సో
చిన్న సామాను అయితే ఇంకా అక్కడైతే దొరకవు కదా, సో మనకు కావాల్సిన అన్ని కూడా ఇక తీసుకొని వచ్చేసాను. ఇక మా వారైతే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారన్నమాట.
సో
ఇక ఆయన ఆఫ్టర్నూన్ 12 అయితే వెళ్ళిపోవాలి. సో మేము క్యాంటీన్ కి వెళ్ళిందేమో 11 o'clock కి. సో హడావుడిగా హడావుడిగా అయితే క్యాంటీన్ సామాను అయితే అన్ని కొనుక్కొచ్చుకొని ఒక్కోటి ఒక్కోటి అయితే తీస్తున్నాను అనమాట.
ఇక
సో ఇక్కడ వచ్చేసరికి ఫుడ్ కేర్ అయితే చూపిస్తున్నాను. సో ఇది కాళ్ళ పగులుకైతే చాలా బాగా పనిచేస్తుంది.
సో
నాకు ఢిల్లీలో ఉన్నప్పుడు వల్ల కూడా కాళ్ళు ఎక్కువగా క్రాక్స్ వస్తూ ఉంటాయి. సో అవన్నీ కూడా క్లియర్ అవడానికి నేను ఈ ఫుడ్ కేర్ అయితే యూజ్ చేస్తూ ఉంటాను. సో క్యాంటీన్ లో అయితే డెఫినెట్ గా ఇది ఒకటి అయితే తీసుకుంటూ ఉంటాను.
సో
సాఫ్ట్ సోల్స్ అన్నమాట. సో చాలా బాగుంటుంది. మీకు కనుక ఎక్కడైనా దొరికితే కనుక ఖచ్చితంగా తీసుకోండి, బాగా యూస్ ఉంటుంది. 2 days లో అయితే క్లియర్ అయిపోతుంది అనమాట, ఎంత బాగా పగిలిపోయినా సరే.
ఇక
క్యాంటీన్ నుంచి వస్తూ వస్తూ ఇక పాల ప్యాకెట్ అలాగే ఆయిల్ ఎలాగో లేదు కదా క్యాంటీన్ లో అని ఇంకా ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను అనమాట ప్రెసెంట్ ఒకటైతే. సో నేను ఏం సామాను తీసుకున్నాను ఏంటి అనేది మొత్తం అంతా కూడా తీసి చదివి ఉంచాను కదా. సో వీటి యొక్క కాస్ట్లు ఎలా ఉన్నాయి ఏంటి, వీటికి ఉన్న పర్సంటేజ్ ఎంత డిస్కౌంట్ లో మనకి ఎంత ప్రైస్ పడింది అని ఒక్కొక్కటి నేను వివరంగా అయితే చూపిస్తాను అనమాట. సో బిల్ అయితే నేను ఇప్పుడు చూపించబోతున్నాను మీకు. సో క్యాంటీన్ లో ప్రైసెస్ అయితే పెద్దగా వేరియేషన్ అయితే ఏముండవు అనమాట. సో కొంచెం డిస్కౌంట్ అయితే ఉంటుందన్నమాట. సో చూడండి, సో మనకి ఎర్రకందిపప్పు వచ్చేసరికి MRP 200 అయితే ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి 128 అయితే పడింది అనమాట. సో ఇండియన్ టాక్స్ ప్రకారం. సో నెక్స్ట్ సాఫ్ట్ సోల్స్ అని తీసుకున్నాను కదా, 120 రూపీస్ కాళ్ళ పగులకి. సో డిస్కౌంట్ పోను 35 రూపీస్ అయితే వచ్చిందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి మిక్చర్ ప్యాకెట్ వచ్చేసరికి MRP 125. So మనకి డిస్కౌంట్ పోను మనకి 89 రూపీస్ అయితే వచ్చింది. నెక్స్ట్ హార్లిక్స్ అయితే తీసుకున్నాం అనమాట.
అన్నమాట.
330 రూపీస్ అయితే హార్లిక్స్ MRP వచ్చేసరికి మనకి దగ్గర దగ్గరగా 240 అలా వచ్చిందనమాట డిస్కౌంట్ పోను.
సో
సో నెక్స్ట్ వచ్చేసరికి క్యాషెస్. సో క్యాషెస్ వచ్చేసరికి హాఫ్ కేజీ వచ్చేసరికి 775 MRP అనమాట. సో మనకి 558 అంటే నియర్లీ 561 డిస్కౌంట్ లో 561 కి అయితే వచ్చింది. సో నెక్స్ట్ మకానా వచ్చేసరికి 200 గ్రామ్స్ 450 రూపీస్. సో ఇక్కడ వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి 262 అయితే పడింది అనమాట.
మిరియాల ప్యాకెట్ ఒక 100 గ్రాములది అయితే తీసుకున్నాను. సో అది కాస్ట్ అయితే లేదు దాని మీద ఎంఆర్పి రేటు. సో మనకి 99 రూపీస్ కి అయితే పడింది అనమాట. నెక్స్ట్ వైట్ మినపప్పు అయితే తీసుకున్నాను, సాయి మినపప్పు అంటాం కదా. సో ఇది వచ్చేసరికి 260 ఎంఆర్పి అయితే 69 కి అయితే వచ్చింది అనమాట.
169
సో నెక్స్ట్ వచ్చేసరికి సర్ఫెక్స్ 3.2 litres mega pack అయితే తీసుకున్నాము.
so the
యాక్చువల్ ప్రైస్ 675 ఉంది, 458 కి అంత వచ్చింది అనమాట. సో అక్కడ ప్రింటింగ్ అయితే సరిగ్గా పడలేదు. నెక్స్ట్ నాప్తలిన్ బాల్స్ అయితే తీసుకున్నాను.
naphthalene
balls nearly 20-30 ఆ మధ్యలో అయితే పడింది అనమాట.
so
దాని మీద ప్రింటింగ్ అయితే సరిగ్గా లేదు. నెక్స్ట్ పెనాయిల్ వచ్చేసరికి 60 రూపీస్ అయితే ఎంఆర్పి ఉంది. సో మనకి 32 రూపీస్ ఎగ్జాక్ట్ గా పడింది అనమాట. సో నెక్స్ట్ ఇలా ప్రైసెస్ అయితే ఉన్నాయన్నమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి.
హింగ్
ఒకటి తీసుకున్నాను అనమాట 44 rupees. So next Dabur Odonil spray వచ్చేసరికి మనకి 136 రూపీస్ అయింది. సో అంటే మనకి నియర్లీ 160 రూపీస్ ఎంఆర్పి అయితే. సో నెక్స్ట్ డాబర్ ఆయిల్ 65 రూపీస్ the మనకి ఇక్కడ 42 రూపీస్ కి అయితే వచ్చిందనమాట. దీనికి ఓవరాల్ గా బిల్ అయితే వచ్చేసరికి 2192 అయితే బిల్ అయిందనమాట. సో దీనికి జిఎస్టీ అవన్నీ కలుపుకొని 114 రూపీస్ అయితే అయ్యింది. సో 114 యాడ్ చేయగా సో 2300 బిల్ అయితే వచ్చిందన్నమాట. సో ఇది యాక్చువల్లీ అమౌంట్ అయితే ఇంత పడుతుంది అనమాట. క్యాంటీన్ లో ఇన్ని సరుకులు అయితే ఇలా అయితే తెచ్చుకుంటాము. సో క్యాంటీన్ లో సామాన్లు వేట్లు వేట్లకి ఎంత డిస్కౌంట్ వస్తుంది ఏంటి అనేది మీకు అర్థమైంది కదా. సో ఇది వచ్చేసరికి క్యాంటీన్ బుక్. సో మనం ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా కూడా వాళ్ళతో టిక్ చేయించుకొని మార్క్ చేయించుకొని స్టాంప్ వేయించుకోవాలన్నమాట.
సో
ఇలా క్యాంటీన్ కార్డు ఉంటేనే అలౌడ్ ఉంటుంది.
అన్ని
అన్ని క్యాంటీన్ లో దొరుకుతాయని పాసిబిలిటీ అయితే లేదనమాట. సో ఒక్కో సామానం అయితే ఒక్కోసారి మనం బయటకు వెళ్ళి తెచ్చుకోవాల్సిందే. సో అప్పుడు కాస్ట్ అనేది పెట్టాల్సిందే అనమాట. క్యాంటీన్ లో కూడా మరీ బీభత్సంగా అయితే రేట్లు అయితే ఉండవు, అలా అని మరీ తగ్గించి అయితే ఉండవు అనమాట. రీజనబుల్ డిస్కౌంట్ అయితే ఇలా క్యాంటీన్ నుంచి కొన్ని సామాన్లు అయితే తెచ్చుకోగలుగుతాం అనమాట. ఇంతకీ మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కమెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మరికొంతమందికి నా వీడియో అనేది రీచ్ చేస్తుంది అనమాట.
మరిన్ని.
వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye bye.